Welcome to Jaanvi real estate అండి. మనం ఇప్పుడు చూస్తున్నది నూట యాభై గజాలు, one fifty square yards, G plus G plus one semi commercial house. కింద షట్టర్ వస్తుంది, పైన డబుల్ బెడ్రూమ్, కింద డబుల్ బెడ్రూమ్. దీనిలో చక్కగా forty feet roads, underground drainage, three phase power line, C C రోడ్స్తో సహా అన్నీ ఉన్నాయండి. ఒక వండర్ఫుల్ వండర్ఫుల్ ఏరియా లొకేషన్లో, NAGARAM లొకేషన్లో, NAGARAM మున్సిపాలిటీ పర్మిషన్స్ తోటి ఉన్న ఇల్లు. సో చూడండి, నేను ఫార్టీ ఫీట్ రోడ్ నుంచి చూపిస్తున్నాను క్లియర్గా. దీంట్లో షటర్ చూడండి, మంచి షటర్, చాలా పెద్ద షటర్ వచ్చింది. సింగిల్ షటర్, కింద డబుల్ బెడ్రూమ్ వస్తుంది, ఆ పైన డబుల్ బెడ్రూమ్ వస్తుంది. ఒక వండర్ఫుల్ లొకాలిటీలో ఈస్ట్ ఫేస్ అండి. ముఖ్యంగా ఏంటంటే east face, east face with shutter. Semi commercial కావాలనుకున్న వాళ్ళకి చాలా బాగుంటుంది ఇల్లు. మంచి కార్ పార్కింగ్ వచ్చేస్తుంది. ఈశాన్యమూల, ఎగ్జాక్ట్లీ ఈశాన్యమూల బోర్ వచ్చింది. At the same time water sump. ఇక్కడ చూడండి, ఇక్కడ కింద వాష్ ఏరియా ప్లస్ స్టెప్స్, పైకి వెళ్ళడానికి steps, wash area. Main door వచ్చేటప్పటికి హండ్రెడ్ పర్సెంట్ టేక్ వుడ్. కింద టెనెంట్కి ఇచ్చేయచ్చండి, పైన మనం ఉండొచ్చు. ఇల్లు చాలా బాగా వచ్చింది. విశాలమైన hall. This is the T V area. కింద రెంట్ మినిమం టెన్ థౌసండ్ వస్తుందండి. షట్టర్కి ఒక టెన్ థౌసండ్ వస్తుంది. డైనింగ్ ఏరియా, సో కిచెన్, మంచి సఫిషియంట్ కిచెన్, మాడ్యులర్ కిచెన్ చేసేసుకోవచ్చు. At the same time common washroom. So this is the master bedroom. చాలా పెద్ద మాస్టర్ బెడ్రూమ్ చూడండి. సిక్స్ బై సిక్స్ కాట్స్ చాలా కన్వీనియంట్గా వచ్చేస్తాయి. బీరువా స్పేస్ సపరేట్గా వచ్చింది. Dressing area with washroom, western western style of washroom. First ఇది ఇండియన్ స్టైల్ వచ్చింది, ఇది వెస్ట్రన్ స్టైల్ వచ్చింది. సో నెక్స్ట్ వచ్చేటప్పటికి ఇక్కడ మళ్ళీ మనకు సిక్స్ బై సిక్స్ కాట్స్ వచ్చేత చిల్డ్రన్స్ బెడ్రూమ్. సూపర్గా వచ్చింది కదా ఇల్లు. కింద పోర్షన్. సో ఇది వచ్చేటప్పటికి లో రూఫ్ అటక. ఇది కింద పోర్షన్ అండి, ఇది కింద పోర్షన్. సో ఇక్కడి నుంచి మిమ్మల్ని నేను ఫస్ట్ ఫ్లోర్కి తీసుకెళ్తాను. ఫస్ట్ ఫ్లోర్ కూడా చాలా బాగా వచ్చిందండి. సో ఇలా ఇచ్చారు మనకు, నార్త్ డోర్ నుంచి ఇచ్చారు. కావాలి అనుకుంటే నార్త్ డోర్ యూటిలైజ్ చేసుకోవచ్చు, లేదంటే మనకి ఈస్ట్ డోర్ కూడా ఉందండి. ఇట్లా వచ్చే వచ్చేయచ్చు, ఇలా వచ్చేయచ్చు. ఇక్కడ వాష్ ఏరియా, ఫ్రంట్లో ఈ ఏరియాలో వాష్ ఏరియా ఇచ్చారు చూడండి, వండర్ఫుల్గా ఉంది. సో మెయిన్ డోర్ వచ్చేటప్పటికి ఈస్ట్ డోర్. ఇది ఓనర్స్ హౌస్, లోపల మార్పులు వచ్చింది, వండర్ఫుల్గా ఉంది. చాలా పెద్ద hall with dining, hall with dining. So ఇక్కడ పూజా రూమ్ వచ్చింది.
Hall with dining. This is the dining area and this is the T V area హాల్లో. సో ఇక్కడ చూడండి కిచెన్, చాలా పెద్ద కిచెన్ వచ్చింది. కిచెన్ ఇటు నుంచి బ్యాక్ సైడ్ నుంచి కూడా వెళ్ళొచ్చు. సో దారి కన్వీనియంట్గా ఉంది. ఇక్కడ వాష్ వాష్ బేసిన్ పెట్టుకున్న ప్రొవిజన్ ఇచ్చారు డైనింగ్ ఏరియాలో. అట్ the same time మళ్ళీ ఇక్కడ కామన్ వాష్రూమ్, కామన్ వాష్రూమ్ కూడా western western style of common వాష్రూమే. So ఇది చూడండి master bedroom, master bedroom sufficient master bedroom వండర్ఫుల్గా వచ్చింది. సో ఇక్కడ మళ్ళీ లో రూఫ్ అటక. సో ఇక్కడ మనకు మాస్టర్ బెడ్రూమ్లో attached washroom with dressing area. So ఇక్కడ నుంచి మళ్ళీ మనకు children's bedroom. This is this is the complete house అండి. మీరు నన్ను కాంటాక్ట్ చేయాలనుకుంటే nine five zero five four eight nine eight four two. నా పేరు ఫణిశేఖర్ అండి, Phani shekhar Sharma. మీరు నాకు కాల్ చేస్తే క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఇల్లు ఎక్కడ ఉంది ఏందనేది. దీని ప్రైస్ వచ్చినప్పుడు కోటి ముప్పై రెండు లక్షలు అండి. అక్కడి నుంచి స్లైట్లీ నెగోషియబుల్. Thank you అండి, thank you very much.